Hi, this is Satish Sharma. నేను ఇప్పుడు ఎక్కడున్నానంటే రాజేశ్వరి టిఫిన్ సెంటర్ అనమాట. కుమార్ గారు ఇక్కడ ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు, ఫుడ్ ట్రైనింగ్ అనమాట. సో ఇక్కడ ఇది ఎక్కడ అంటే బాల్నగర్, హైదరాబాద్. సో బాల్నగర్లో హైదరాబాద్లో రాజేశ్వరి ట్రైనింగ్ సెంటర్ అంటే ఎవరైనా చెప్తారు, అంత ఫేమస్ అనమాట ఇది. సో ఈ ఫేమస్కి మూల పురుషుడు ఎవరైతే మన కుమార్ గారు ఉన్నారో ఆయనతో మనం మాట్లాడదాం. మాట్లాడి అసలు ఈయన ఈ ఇన్స్టిట్యూట్ ఎందుకు పెట్టారు, సో ఈ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఎందుకు పెట్టారు అనేది తెలుసుకుందాం ఆయన మాటల్లోనే. Hi sir.
Hi sir.
అసలు ఈ ఇన్స్టిట్యూట్ మీకు పెట్టాలన్న ఆలోచన ఎలా వచ్చింది?
సార్, మాకు స్టార్టింగ్ హోటల్ ఉండేదండి.
ఓకే.
హోటల్ ఉండేది. మనకు అప్పుడు ఏం పని తెలియదు, అసలు జీరో నాలెడ్జ్, ఏం తెలియదు. ఇట్లా ఒక మాస్టర్ నమ్ముకొని పెట్టినా మేము కూడా ఏం తెలియదు. మాస్టరు ఒక దగ్గర చూసినా మాట్లాడుకొని వచ్చినాం, అంతా సామాన్ అన్ని కొనుక్కొచ్చినాము. ఒక 1 వీక్ మంచిగానే పనిచేసిండు. ఒక 1 వీక్ పనిచేసిండు. 1 వీక్ తర్వాత మంచిగా బిజినెస్ అవుతుంది. బిజినెస్ అయితే నాకు మనం మాట్లాడుకున్న దానికంటే ఎక్కువ అడిగిండు ఫస్ట్. సరే అని చెప్పి మనకు బిజినెస్ ఉంది, మనకేమో పని రాదు, మరి ఇస్తే ఉంటాడో వెళ్ళిపోతాడని భయంతో మేము మళ్ళీ ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చినాం. మనం అమౌంట్ మాట్లాడుకున్నాం, లేదు బిజినెస్ పెరిగింది కాబట్టి నాకు ఇంకా పెంచమన్నాడు. పెంచినాం. మళ్ళీ 10 డేస్ తర్వాత, మళ్ళీ ఒక 1 వీక్ తర్వాత పెంచినాము. మళ్ళీ ఒక 10 డేస్ తర్వాత అంటే 15 డేస్ తర్వాత మళ్ళీ అడిగిండు, మీరు ఇంత ఇస్తున్నారు కదా ఇంకా బిజినెస్, ఈ బిజినెస్ అంతా నేను చేయబట్టే డెవలప్ అయింది అంటాడు.
ఓకే.
అట్లా కాదండి, మీరు మీ డ్యూటీ చేస్తున్నారు కదా, అట్లే ఉండదు కదా, మీరు ఫస్ట్ మీకు అమౌంట్ మాట్లాడుకున్నాము. లేదండి పని ఎక్కువ అవుతుందంటే మేము మళ్ళీ పెంచినాము. మళ్ళీ అట్లా శాలరీస్ పెంచరండి, మినిమం ఒక 6 నెలలు ఉంటుంది, లేకపోతే సంవత్సరం ఉంటుంది. అట్లా మీరు వారం వారం పెంచుతున్నారు ఏందని అడిగినా మేము. అట్లా కాదు, అట్లా అయితేనే చేస్తా, లేకపోతే నేను చేయ అంటాడు. అప్పుడు నేనన్నా, మీరు అట్లా వెళ్ళిపోతే ఇట్లా మాకేం పని రాదు కదా.
మీరు పడినటువంటి కష్టాలు ఇంకెవరు పడకూడదనే ఉద్దేశంతో మీరు ఈ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేశారు.
అవునండి, అవును.
మీరు చెప్పినట్టుగానే నాకు కూడా ఇలాగే సేమ్ అనుభవం అయింది. సో అందుకనే నేను కూడా మీ దగ్గర ట్రైనింగ్కు వచ్చాను. మీ ట్రైనింగ్ ద్వారా చాలామందికి ఉపాధి కలుగుతుందని నేనైతే అనుకుంటున్నాను.
అవునండి.
So wish all the best sir. So ఇక్కడ నేను ట్రైనింగ్ అవుదాం అనే ఆలోచన నాకు ఎలా వచ్చిందంటే ఫస్ట్ మీ ఇన్స్టాగ్రామ్ వీడియో చూడడం వల్ల. సో ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా మోస్ట్లీ అలాగే వచ్చి ఉండొచ్చు. సో నాకు ఇక్కడ బాగా నచ్చింది ఏంటి అంటే చాలామంది ఏంటంటే నేను కూడా హోటల్ పెట్టాను. సో ఆ ప్రాసెస్లో ఏంటంటే వర్కర్స్ దొరక్క ఇబ్బంది పడి నేను ఫెయిల్ అయిపోయాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫెయిల్ అయిపోయాను.
అవును.
సో నేను ఇప్పుడు హిట్ అవుదామని ఇక్కడికి వచ్చాను.
ఓకే అండి.
సో ఆ హిట్ అయ్యే ప్రాసెస్లో మీ దగ్గర ట్రైనింగ్ అవడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. సో నేను నాతో పాటు ఉండేటువంటి వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకుంటాను, అసలు ఇక్కడికి ఎలా వచ్చారు ఏంటి అనేది.
ఓకే.
హాయ్ సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది తుర్కా ఎంజాల్ స్ట్రీట్, ఇబ్రాహీంపట్నం దగ్గర.
ఓకే.
మేము ఇట్లనే మీ లేక చూసి మేము పెట్టి తీసేసిన వాళ్ళమే. అయితే దాంట్లో సఫర్ అయ్యి మళ్ళీ మూసేసుకొని ఒక సామాన్ మొత్తం ఒక రూమ్లో పెట్టి మళ్ళీ చాలా రోజుల తర్వాత సార్ది, కుమార్ గారు సార్ది నేను కూడా ఇన్స్టాగ్రామ్లో చూసి నేను ట్రైనింగ్ వేద్దామని, వేరే వాళ్ళతో సఫర్ అయ్యే కంటే నేనే చూసుకుంటే బెస్ట్ అని ఇక్కడికి వచ్చిన జరిగింది.
ఓకే సార్, మీ పేరు?
గౌతమ్.
గౌతమ్. ఎక్కడి నుంచి వచ్చారు?
యా, నేను సరూర్నగర్ నుంచి వచ్చాను.
హైదరాబాద్.
యా, హైదరాబాద్. సో నేను ఈ ఫీల్డ్కి కొత్త, సో చెఫ్ అవుదామని, సో అన్న దగ్గర ట్రైనింగ్ తీసుకుందామని.
మీరేం జాబ్ చేస్తారా?
యా, ఇంతకుముందు జాబ్ చేస్తుండే. సో ఈ ఫీల్డ్లోకి వద్దామని అన్న దగ్గర ట్రైనింగ్ తీసుకుందామని వచ్చాను.
మామూలుగా మీకు అసలు ఇలాగ ట్రైనింగ్ ఇస్తారు అని అన్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే మాకు చాలా కొత్త కదా. సో ఒక గైడెన్స్ అనేది దొరకడం అనేది చాలా అదృష్టం హైదరాబాద్లో. సో అన్న దగ్గర చాలా మంచి గైడెన్స్ దొరుకుతుంది మాకు. సో చాలా హ్యాపీగా అనిపించింది, ఒక గైడెన్స్ ఉండడం అనేది చాలా లక్కీ.
సాధారణంగా మన ఇంట్లో కూడా లేడీస్ నేర్పుతారు కదా ఇవే. మరి మన ఇంట్లో లేడీస్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నన్నే ఈ ప్రశ్న మీరు అడిగితే నేను సోలో అండి, నాకు ఎవరు లేరు. నేను ఆజన్మ బ్రహ్మచారి, నాకు వైఫ్ కానీ ఎవరు లేరు కనుక నాకు కంపల్సరీ మీలాంటి గైడెన్స్ కావాలి. కానీ మీ ఇంట్లో ఆల్రెడీ మీ ఇంట్లో లేడీస్ ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, మరి పర్టికులర్ మీరు వాళ్ళందరినీ వదిలేసి మీరు ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్కి రావడం కారణం?
యా, ఇంట్లో అంటే అప్పటికప్పుడు చేస్తారు. సో ఇక్కడ ఏంటంటే మనము ఒక డే మొత్తానికి లేదా ఒక 100 మెంబర్స్ లేదా ఒక 500 మెంబర్స్కి ఎలా చేసుకోవాలి, హ్యూజ్ క్వాంటిటీలో ఎలా చేసుకోవాలి అనే గైడెన్స్ మనకి ఇక్కడ దొరుకుతుంది. అది ఇంట్లో దొరకడం చాలా కష్టం.
సో అంటే ప్రొఫెషనల్గా మీరు ట్రైనింగ్ అవుదామని వచ్చారు. ఓకే, మీరు సాటిస్ఫై? Okay, thank you. మీరు సార్?
హాయ్, నా పేరు శ్రీకాంత్ సార్. నేను మెదక్ నుంచి వచ్చాను.
మెదక్.
మెదక్.
ఓకే, మీరు ఏంటి క్వాలిఫికేషన్?
నేను జాబ్ చేస్తుండే సార్ ఇంతకుముందు ఒకటి.
జాబ్ ఇప్పుడు కూడా చేస్తున్నారా?
లేదు, మానేశానండి. జాబ్ మానేశాను. ఇక ఫుడ్ మీద కొంచెం ఇంట్రెస్ట్ ఉండడం వల్ల నేను ఇలా ఫుడ్ నేర్చుకోవడం అని వచ్చాను అంతే.
ఓకే. సో మీరు ఈ ఇన్స్టిట్యూట్ నుంచి, అంటే ఇన్స్టిట్యూట్ అనొచ్చు, ఈ ఇన్స్టిట్యూట్ నుంచి మీరు ఏం అంటే ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు?
అంటే ఇప్పుడు మనం చెఫ్ అవుదామని ఇప్పుడు ఓకే నేర్చుకుని టిఫిన్స్ ఎలా చేయాలి నేర్చుకోవడానికి, ఎలా ఫుడ్ మీద కొంచెం ప్యాషన్ ఉండడం వల్ల
అంటే మీరు ఇక్కడ నేర్చుకుని వేరే వాళ్ళ దగ్గర షెఫ్ కింద జాయిన్ అవుతారా?
చెఫ్ కింద జాయిన్ చేసుకోవడం, లేదా నా సొంతంగానే నేను ఒకటి మెస్ పెట్టుకుంటామని చెప్పేసి వచ్చాను sir.
మీరు సొంతంగా. Okay, thank you.
अरे हिंदी है।
Hindi आप कहाँ से आए?
परभनी।
हाँ, महाराष्ट्र से।
परभनी, महाराष्ट्र।
महाराष्ट्र से आया। महाराष्ट्र में कोई ट्रेनिंग देने वाला नहीं क्या?
नहीं नहीं, इधर की क्वालिटी अलग ही है, थोड़ी हाई क्वालिटी है।
फूड में क्या क्वालिटी रहते?
कैसा रहता, डोसे में उपमा रहता, ऊपर चटनी रहती।
ओके,
वो उधर वो क्वालिटी नहीं है, दे नहीं सकता कोई वहाँ।
अच्छा अच्छा, यहाँ पर क्वालिटी देखा आप?
मैं बहुत बार आया, मैं खाली डोसा खाने के वास्ते आता।
ओके, डोसा।
वो अपने को चीज़, वो चीज़ चालू करने की अपने को सोनपेट में।
अच्छा अच्छा,
अपना पहला पाव भाजी का है और ढाबे जैसा है सादा वेज में।
अच्छा अच्छा, बेसिक आपको मालूम है पाव भाजी वो पूरा मालूम।
चालू है सब। हाँ,
अच्छा, खाली अभी टिफिन सीखने के लिए आया।
सीखने के वास्ते आए। आदमी बहुत देख रहे हैं, मगर आदमी का गारंटी नहीं रहता, खुद सीखे ना तो धंधा बंद नहीं गिरता।
Okay okay, तो अभी यहाँ पर सेटिस्फाई आप?
हाँ। बोले तो
मतलब कितना दिन हो गया आप आके?
2 दिन हो गए।
2 दिन। 2 दिन से क्या सिखाया इन लोगों?
मेरे को तो उनका हिंदी नहीं, वो शाम के टाइम में मेरे को समझा दे सब।
అచ్చా, ఆప్కో అలగ్ ట్రైనింగ్ దేరా. ఓహో, ఇక్కడ ట్రైనింగ్ నాకు తెలియదు ఇప్పటివరకు, నేను ఫస్ట్ టైం విన్నాను. వీళ్ళకి ఏమంటారు, హిందీ రాని వాళ్ళకి కూడా సెపరేట్గా, అంటే భాష మన తెలుగు వాళ్ళకే కాకుండా వేరే లాంగ్వేజ్ నుంచి వచ్చిన వాళ్ళకి కూడా సెపరేట్గా ట్రైనింగ్ ఇస్తున్నారు. సో అది మాత్రం నిజంగా గ్రేట్ అని చెప్పచ్చు. So thank you.